తల్లిదండ్రులు కూడా అదే కోరుకుంటారు ఇప్పుడు కూడా. ఈ రోజు మీరు ముగ్గురు ఒక చోట ఉంటే పెట్టడంలో వాళ్ళు అనుకుంటారు, ఆనందపడుతున్నారు ఈరోజు. కాదు. ఆ. ఆ. ఆ, నిలబడు, వచ్చి నిలబడు. నిలబడు, నిలబడు. నిలబడు, నిలబడా, నిలబడా. ఉమ్, పెట్టిస్తారు వాళ్ళు.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. బుచ్చిరెడ్డిపాలెం చెన్నూరు రోడ్లో వెలసి ఉన్న శ్రీ సిద్ధి విఘ్నేశ్వర స్వామి దేవస్థానం నందు మాళాయపక్ష అమావాస్య సందర్భంగా మా నాన్నగారికి పేదలకి అన్నదానం చేయడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ అన్నదానం చేయాలని పుట్టినరోజులకి, పెళ్లి రోజులకి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం చేస్తుంటారు. ఇక్కడ వచ్చేసి మూడు వేల రూపాయలకే ఒక అరవై మందికి భోజనం ఏర్పాటు చేశారు పేదలకి. దానికి మీకు సర్వీస్ కూడా ఫ్రీగా ఉంటుంది. మిగతా విషయాలు మా ప్రెసిడెంట్ గారు చెప్తారు. మూడు వేల రూపాయలు స్టార్టింగ్, అరవై మందికి భోజనాలు వస్తాయి. ఇంకా పైన కావాలంటే ఎంతైనా పెంచుకోవచ్చు. మీకు సర్వీస్ అంతా బాగుంటుంది. మేమంతా సహాయ సహకారాలు అందిస్తాము.
ఎనభైకి నాలుగు వేలు, వందకి ఐదు వేలు.
అరవై మందికి మూడు వేల ఖర్చుతో భోజనాలు, లేదు ఎనభై మందికి పెట్టిస్తామంటే నాలుగు వేల రూపాయలు, వంద మందికి అయితే ఐదు వేల రూపాయలతో మీకు పేదలకి మీరు కోరిన రోజు, మీ ఇంట్లో మీకు శుభకార్యం జరిగిన రోజు లేదా పెళ్లి రోజు, జ్ఞాపకార్థం రోజు, ఏ రోజైనా సరే మీరు ముందుగా బుక్ చేసుకొని ఆ రోజు మీ భోజనాలు ఏర్పాటు చేయవలసిందిగా ప్రార్థన.
మీరు కోరిన రోజు, జ్ఞాపకార్థం తక్కువ ఖర్చుతో,
తక్కువ ఖర్చుతో దేవస్థానం వారి ఆధ్వర్యంలో తక్కువ ఖర్చుతో జరుగుతుంది. అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోండి.
మీకు తక్కువ ఖర్చుతో భోజనాలకి అన్ని వస్తువులు ఏర్పాటు చేస్తాము. దీన్ని అందరూ గ్రామ ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా మనవి.
రండి రండి రండి. వాచ్మ్యాన్
మీరే పెట్టండి. మీరే పెట్టండి.
కలిపెట్టు, సాంబార్ రసం కలిపెట్టు. వద్దు.
మళ్ళా వస్తూ పో, తినేసిరా. రసం మజ్జిగ తినేసిరా.
రానా భోజనం చేసుకుందిరా. రా రా.
చేత్తో పట్టుకోవాలి స్వామి.
ఇది.
చేస్తా, ఫోన్ చేస్తా.
మళ్ళీ రండి, రసం మళ్ళీ మళ్ళీ రండి.
రసం మజ్జిగ ఉన్నాయి.
రసం ఉంది, సాంబార్ ఉంది, సాంబార్ ఉంది, రసం ఉంది, మజ్జిగ ఉంది.
వెంకటేశ్వర్లు గారు ఆయన జ్ఞాపకార్థం మన విఘ్నేశ్వర దేవస్థానం వద్ద ఆయన జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమం పేదలకు ఏర్పాటు చేయడం జరిగింది తక్కువ ఖర్చుతో. అందరూ ఈ ఇటువంటి సద్వినియోగాన్ని ఎవరికి కావాలన్నా వాళ్ళు కుటుంబ సభ్యులు వాళ్ళు చెప్పిన రోజున వాళ్ళకి ఏర్పాటు చేస్తాం. ఇదే విధంగా రెండో విషయం ఏంటంటే పెద్ద ఆయన చిన్ని వెంకటేశ్వర్లు గారు కాశీపాలెం మహాలక్ష్మమ్మ దేవస్థానానికి పది సంవత్సరాలకు పైగా సేవలు అద్భుతంగా అందించారు.
అన్న భోజనం చేసుకోరండి, సంవత్సరాలుగా
అంతటి గొప్ప మహనీయునికి ఈరోజు నివాళిగా వారి కుటుంబ సభ్యులు ఈరోజు పేదలకి అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇది పెద్ద ఆయన్ని ఈ విధంగా మనం తలుచుకొని హర్షించాల్సిన విషయం. ఇది చాలా గొప్ప విషయం. పెద్ద ఆయన అన్ని సంవత్సరాలు ఏకదాటిగా ఎవరు కమిటీ సభ్యులు సహకరించినా సహకరించకపోయినా పెద్ద ఆయన నిరంతర కృషితో దేవస్థానానికి అభివృద్ధికి అద్భుతంగా పాటు చేసిన మహనీయుడు పెద్ద ఆయన చిన్ని.
ఓ రండి, భోజనం చేసుకో రండి. మజ్జిగ రసం రండి రండి, భోజనం చేసుకో రండి మా. ఓ భోజనం చేసుకో రండి.